అందరికీ మరోసారి గుడ్, ఆటో రిక్షా డ్రైవర్లకి అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మా. ఇప్పుడు మనకు 36వ జాతీయ, బయట ఆటో నడుపుతున్న వాళ్ళకి లెటర్ బిల్ ఆల్రెడీ చూపించాను, మీకు పెట్టాను కదా, సరిపోతుందా?
రోడ్డు భద్రతా మాసోత్సవాలు 16వ తేదీ జనవరి నుండి మాకు ఒక నెల ఫిబ్రవరి 15 తేదీ వరకు నిర్వహించమని ఆదేశాలు. ఇది వచ్చి MoRTH, Ministry of Road Transport Highways and మా రవాణా శాఖ కమిషనర్, ట్రాన్స్పోర్ట్ కమిషనర్ విజయవాడ వారి ఆదేశానుసారం ప్రకారం మేము ప్రతిరోజు 16వ తేదీ నుంచి ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు ఒక్కొక్క షెడ్యూల్ ప్రకారము ఒక్కో రోజు ఈ ఆటో డ్రైవర్లకు ఒక రోడ్డు భద్రత నియమ నిబంధనలు ఈ ఏ విధంగా పాటించాలి అంటే, ప్రయాణికులను పరిమితికి మించి తీసుకు వెళ్ళకూడదు అనేసి, స్కూల్ పిల్లలను ఆటోలో తీసుకెళ్ళకూడదు అనేసి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు అనేసి, సీట్ పక్కన ఆ పక్క ఈ పక్క ఎవరిని కూర్చోబెట్టకుండా పరిమితికి సీటింగ్ కెపాసిటీ లోపే వాహనం డ్రైవ్ చేయాలనేసి, అటువంటి ఏమైనా ఉంటే మేము కేసులు రాస్తామనేసి ఈరోజు ఈ భద్రతా మాసోత్సవాల భాగంగా నిర్వహించినాము మీటింగ్. సో అందులో భాగంగా ఆటో డ్రైవర్లు, నెక్స్ట్ వచ్చి ఈ, సో వీళ్ళకి కూడా ఈ ఎల్ఆర్కి వచ్చిన వాళ్ళకు, నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ టెస్టింగ్ వచ్చిన వాళ్ళకు కూడా మేము ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించినాము. ఈ టూ వీలర్ వాళ్ళకు కూడా మేము ఏమి విన్నవించేది ఏమంటే, డ్రైవ్ చేస్తూ రోడ్డు పైన వచ్చినప్పుడు వెహికల్ డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడకూడదు అనేసి, ఓవర్ స్పీడ్ పోకూడదు అనేసి, ఈ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాటించాలనేసి, నెక్స్ట్ ఈ హాంకింగ్ టైపు ఆ విధంగా నడపకూడదు అనేసి, దానివల్ల వెనకాల వాళ్ళకు ఇబ్బంది, రోడ్ యూజర్స్ కానీ వెనకాల డ్రైవ్ చేసుకుంటే వచ్చే వాళ్ళకి కానీ, సో అటువంటి వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. సెల్ ఫోన్ మాట్లాడటం వల్ల కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. సో అదేవిధంగా ఫోర్ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళకు నేను విన్నవించేది ఏమంటే, సీట్ బెల్ట్ కంపల్సరీగా ధరించవలెను, సెల్ ఫోన్ మాట్లాడకూడదు. పక్కన ఉండే మా ప్యాసింజర్లు కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించే మాదిరిగా మనం వాళ్ళను సజెస్ట్ చేయాలనేసి, మరి ముఖ్యంగా లైసెన్స్ కంపల్సరీగా కలిగి ఉండాలి. మనం ఏ వెహికల్ డ్రైవ్ చేస్తున్నామో, సో ఆ వెహికల్ సంబంధించిన లైసెన్స్ కంపల్సరీగా తీసుకొని వాళ్ళన్నమాట. అదేవిధంగా వెహికల్ సంబంధించిన రికార్డ్స్ కూడా కంపల్సరీగా వాళ్ళు ఉంచుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ఈ ఆటో డ్రైవర్లు కంపల్సరీగా, లారీ డ్రైవర్లకు యూనిఫామ్ కంపల్సరీగా ధరించాలనేసి. సో మీకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెంటనే 108 కాల్ చేస్తే వాళ్ళు వచ్చి 1 అవర్ లోపల తీసుకెళ్తే మనం వాళ్ళు ప్రాణాపాయం నుంచి రక్షించబడతాము. సో మీకు ఎటువంటి పోలీస్ వారి దగ్గర నుంచి ఎటువంటి వాళ్ళకు ప్రశ్నలు వాళ్ళు మిమ్మల్ని అడగరు. మీకు అవసరం ఉంటే చెప్పొచ్చు మీ పేరు అవి, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ అదేవిధంగా ఈ హాస్పిటల్లో మీరు వాళ్ళని ఈ క్షతగాత్రులు చేర్పించినప్పుడు ఆ బిల్లులు కూడా మీరు కట్టాల్సిన అవసరం ఉండదు. సో అదేవిధంగా గవర్నమెంట్ ఏం చేస్తారంటే ఈ ఎంకరేజ్మెంట్ కోసము వాళ్ళు పారితోషికము 5,000 పారితోషికం కూడా గవర్నమెంట్ ఇస్తారు. ఒక సర్టిఫికేట్, ప్రశంసా పత్రం కూడా మేము ఇస్తాము. మాసోత్సవాల్లో భాగంగా ఇంకా ప్రతి కాలేజీలో వెళ్ళి ఒక ఈ రోడ్ సేఫ్టీ రూల్స్, మెజర్మెంట్స్, ఈ ప్రమాదాలు అరికట్టాలి ఏ విధంగా జరగకుండా మన జిల్లాలో మన వంతు మన కృషి చేయాలనేసి మేము ఒక షెడ్యూల్ ప్రకారం కాలేజీలలో నెక్స్ట్ వచ్చి ఒక సింపోజియము, స్కూల్ పిల్లల వాళ్ళకు ఒక క్విజ్ కాంపిటీషన్ అవి నిర్వహిస్తాము. నెక్స్ట్ ఒక మోటార్ వెహికల్ హెల్మెట్ ధరించాలనేసి ఒక మోటార్ వెహికల్ ర్యాలీ అది నిర్వహించడానికి ప్లాన్ చేసినాము. మా వంతు మేము ఈ పోలీసుల సహకారము, ఆర్ఎండ్బి వాళ్ళ సహకారంతో ఈ ప్రతి సంవత్సరము ఈ మాసోత్సవాల భాగంగా చాలా వరకు మా వంతు కృషి చేసి ఏ విధంగా రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి తగు చర్యలు తీసుకోవాలనేసి ఈ ప్రజల ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఈ రోడ్డు భద్రతలు అయినా కూడా నెక్స్ట్ మేము నెలకు ఒకసారి స్కూల్లో, కాలేజీలలో ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తాము.